నాగ చైతన్య పర్సనల్ లైఫ్ డిస్టర్బ్గా ఉన్న విషయం తెలిసిందే. ప్రేమించి పెళ్లి చేసుకున్న సమంత అతనికి విడాకులు ఇవ్వడం చాలా గుంగదీసింది. దాదాపు నాలుగేళ్లు కలిసి ఉన్న ఈ జంట రెండు వేల ఇరవై ఒకటిలో విడాకులు తీసుకున్నారు. అసలు వారు విడిపోవడానికి కారణం ఏంటన్నది ఇప్పటి వరకు తెలియడం లేదు. అయితే సోషల్ మీడియాలో మాత్రం వారి విడాకులకు సంబంధించి అనేక వార్తలు చక్కర్లు కొడుతూనే ఉన్నాయి. ఇక నాగ చైతన్య సమంత నుండి విడిపోయాక తెలుగమ్మాయి శోభితా ధూళిపాళ్లతో సన్నిహితంగా ఉంటున్నాడంటూ పలుమార్లు కథనాలు వెలువడ్డాయి. శోభితా ధూళిపాళ్లను అప్పుడప్పుడు కలుస్తూ ఉన్న నాగచైతన్య తాను కొత్తగా నిర్మించుకున్న ఇంటికి కూడా ఓసారి తీసుకెళ్లాడనే టాక్ ఉంది. ఇక లండన్ వెళ్లిన సమయంలో నాగచైతన్యతో శోభితా ధూళిపాళ్ల కనిపించింది. అక్కడ ఇండియన్ రెస్టారెంట్కి వీరు వెళ్లగా షెఫ్ నాగచైతన్యతో సెల్ఫీ దిగాడు. ఆ సమయంలో వెనక శోభిత కనిపించింది. ఇలా పలు సందర్భాలలో వీరిద్దరి గురించి ఏదో ఒక వార్త నెట్టింట హల్చల్ చేస్తూనే ఉంది. తాజాగా నాగచైతన్య విహారయాత్రకు వెళ్ళినట్టు తెలుస్తుంది. ఏకాంతంగా సాయంత్రపు సూర్యకిరణాలను ఆస్వాదిస్తూ ఒక ఫోటో దిగాడు చైతూ. దానికి శోభితా ధూళిపాళ్ల స్పందించింది. ఒక లైక్ కొట్టింది. ఇంకేముంది, వారిద్దరి గురించి ఎవరికి ఇష్టం వచ్చినట్టు వారు చెప్పుకొస్తున్నారు. ఇద్దరు కలిసి ఏకాంతంగా ఎక్కడికో చెక్కేశారని సోషల్ మీడియాలో కామెంట్స్ వినిపిస్తున్నాయి. చైతూ పక్కనే ఆమె ఉండి ఉంటుంది. త్వరలోనే వారి పెళ్లి కూడా చేసుకోబోతున్నారంటూ ప్రచారం చేస్తున్నారు. అయితే వాటిని చైతూ, శోభిత ఖండిస్తూనే ఉన్నారు. ఇక ప్రస్తుతం నాగచైతన్య తండేల్ టైటిల్తో ఒక చిత్రం చేస్తున్నారు. సాయి పల్లవి హీరోయిన్గా నటిస్తుండగా చందు మొండేటి దర్శకత్వం వహిస్తున్నారు. ఇక శోభిత నటించిన హాలీవుడ్ మూవీ మంకీ మ్యాన్ ఇటీవల అమెరికాలో విడుదలయ్యింది. త్వరలో ఇండియాలో కూడా విడుదల చేసే ఆలోచన చేస్తున్నారు.